నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రీ స్కూల్ పిల్లలకు మామూలుగా ప్రైమరీ స్కూల్ జాయినింగ్ గురించి చెప్పుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. అంటే ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేయించడం అంటే వాళ్ళకి ఒకటో తరగతిలో జాయిన్ చేయించడం అనమాట. దాని గురించి చెప్పుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మామూలుగా ప్రీ స్కూల్లో కార్యక్రమాలు అంటే ప్రీ స్కూల్లో పిల్లలకి నమోదు చేసుకోవడము రెండు సంవత్సరంల తొమ్మిది నెలల నుండి కూడా మేము మామూలుగా స్కూల్కి కొద్దిగా అలవాటు చేసుకోవడానికి అనమాట. ఆ సమయంలో వాళ్ళకి ఇచ్చే లాభోక్తులకి ఇచ్చే ఆహారం కానీ అన్నీ అందిస్తూ తర్వాత ఈ స్కూల్లో కూడా వాళ్ళకి అంటే ఒక మధ్యాహ్నం పన్నెండు వరకు అనమాట అట్లా కూర్చోపెట్టుకొని పంపిస్తాము. వాళ్ళకి మూడు సంవత్సరంలు నిండిన వెంటనే ఇంకా వాళ్ళకి సాయంత్రం వరకు కూర్చోబెట్టుకుంటాం అన్నమాట. అంటే మామూలుగా స్కూల్కి జాయినింగ్ ఇంకా స్కూల్లో నేమ్ ఎక్కించుకుంటాం, మామూలు పేరు ఎక్కించుకుంటాము. ఈ రెండు సంవత్సరంలో తొమ్మిది నెలలు, రెండు సంవత్సరంలో పది నెలలు, ఎందుకంటే ఈ మధ్య కాలంలో పిల్లలు అంత కంప్యూటర్ మైండ్ అండి, చాలా హుషారు ఉంటారనమాట. అటువంటి పిల్లలకి ఖచ్చితంగా ఇట్లా అంగన్వాడీలో పంపిస్తే ఇప్పటి నుండే వాళ్ళకి చిన్నప్పటి నుండే మంచి ఒక గట్టి పునాదిలాగా అనమాట. చదువు గురించి ఏమి అయితేనేమి, తర్వాత జీవితంలో ఎదగడానికి అయితేనేమి, ప్రతి ఒక్కటి ఈ చిన్న ఐదు సంవత్సరముల లోపల ఉన్న పిల్లలకి ఏది చెప్తే అది మైండ్లో పెట్టుకుంటారండి. కాబట్టి ఈ చిన్న వయసు నుండే ఇప్పుడు అంత బాగా డెవలప్ అవుతుంది పిల్లల నాలెడ్జ్ అనమాట. అంటే ఇప్పుడున్న కాలానికి తగ్గట్టుగా పిల్లలు ఉన్నారు కాబట్టి అలా రెండు సంవత్సరంలో తొమ్మిది నెలల నుండి ఖచ్చితంగా పిల్లలకు స్కూల్లో జాయిన్ చేయించుకుంటాము. మళ్ళా ఈ మూడు నుండి మూడు సంవత్సరం నుండి నాలుగు సంవత్సరముల వరకు పిల్లలు మా స్కూల్లో పీపీ వన్లో ఉంటారండి. అంటే ప్రైమరీ స్కూల్ వన్లో ఉంటారు. తర్వాత పీపీ టూలో నాలుగు సంవత్సరం నుండి ఐదు సంవత్సరముల వరకు ఉండే పిల్లలందరూ ఉంటారు. తర్వాత ఈ ఐదు సంవత్సరం నిండిపోయి ఉంటారు కదండి. ఇప్పుడు ఏప్రిల్ మే ఐదు సంవత్సరం నిండిన పిల్లలంతా మా దగ్గర ఉంటారు. ఒక ఎంత లేకున్నా ఒక కనీసం అంటే ఎనిమిది తొమ్మిది మంది పది మంది ఖచ్చితంగా ఉంటారు. అటువంటి పిల్లలకి ఇప్పుడు మేము ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేపిస్తాం అన్నమాట. ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ చేపిస్తాం. అది ఎలా అంటే ఏప్రిల్ నుండి ఎవరైతే ఐదు సంవత్సరం నిండింటాదో అప్పటికే కొద్దిమంది నిండిన వాళ్ళు అట్లనే మేము కంటిన్యూ చేస్తూ ఉంటాం అన్నమాట. అటువంటి పిల్లలందరికీ మేము స్కూల్ జాయినింగ్ చేయించడానికి సంసిద్ధత చేపిస్తాం ఏప్రిల్ ఎల్లుండే. అటువంటి పిల్లలకి చాలా కేరింగ్ తీసుకొని రాయించడము, చదివించడము, అంటే వాళ్ళు పదాలు ఒత్తి పలకడము, తర్వాత కలర్స్ కానీ ఇవన్నీ గుర్తించడము, అంటే ఇప్పుడు వాళ్ళకు ఒకటో తరగతికి వెళ్ళడానికి ఏం సంసిద్ధత చేయాలో అవన్నీ మేము చేస్తామండి. మామూలుగా అంగన్వాడీలో సెలవులు దినాలంటూ ఉండవు. అంటే మామూలు గవర్నమెంట్ స్కూళ్ళకి అంటే ఎలిమెంటరీ స్కూళ్ళకు ఉన్నట్లుగా ఒక నెల రోజులు, నెలన్నర రోజులు సెలవులు అయితే ఉండవు మాకు. మామూలుగా ఒకటో తేదీ నుండి పదహైదో తేదీ వరకు ఆయా సెలవుల్లో వెల్ వెళ్తుంది. పదహారో తేదీ నుండి ముప్పై తేదీ వరకు టీచర్ సెలవులో వెళ్తుందండి. ఖచ్చితంగా అయితే స్కూల్లో కార్యక్రమాలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. పిల్లలకి సెలవు దినాలంటే ఉండవు. ఎందుకు ఉండవు అని అంటే మామూలుగా తల్లులు ఇండ్ల పనికి వెళ్ళే వాళ్ళు, ఉద్యోగాలకు చేసుకునే వాళ్ళు, అటువంటి పిల్లలు మా స్కూళ్ళల్లో బాగా జాయిన్ చేయించుంటారండి. అటువంటి వాళ్ళకి వాళ్ళకి సెలవు దినాలు ఉండవు కాబట్టి ఏదైనా ఒకటి రెండు రోజులు వాళ్ళు ఊర్లోకి వెళ్ళేటప్పుడు సెలవులు అడిగి తీసుకొని వెళ్తారండి పిల్లలకి. కాబట్టి సెలవు దినాల్లో కూడా మా స్కూల్లో మటుకు అంగన్వాడీలో టీచింగ్ జరుగుతూనే ఉంటుంది. ఈ మే నెలలో అంతా పిల్లలకి రాయించడం, చదివించడం అంతా నేర్పిస్తామన్నమాట. కాబట్టి ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఈ మధ్య కాలంలో ఒక గత పది సంవత్సరాల నుండే బాగానే అన్ని మెటీరియల్స్ సూపర్ మంచి మెటీరియల్ అండి. అంటే మాది అంతా ఇది అనమాట నేషనల్ అంటే మా సిల్ సిలబస్ ఎలా ఉంటుందంటే సిబిఎస్ఈ సిలబస్కి తగ్గట్టుగా మా దాంట్లో అంగన్వాడీలో బుక్స్ అయితేనేమి అన్నీ అటువంటి రికార్డ్స్ అన్నీ ఇచ్చినారనమాట. ఇప్పుడు రిజిస్టర్స్ అన్నీ ఇచ్చినారనమాట పిల్లలకి. తెలుగు మీడియం కూడా ఉన్నాయి అన్నీ, తర్వాత ఇంగ్లీష్ మీడియం కూడా ఉన్నాయి. ఇప్పుడు కాన్వెంట్లకు ధీటుగా ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా ఇచ్చినారండి. మాకు రెండు వేల పద్దెనిమిది నుండి అప్పటి నుండే ఇంగ్లీష్ మీడియం బుక్స్ చాలా చక్కగా ఇచ్చినారు, మెటీరియల్ చాలా చక్కగా ఇస్తూ ఉన్నారు. మామూలుగా మర్జింగ్ సెంటర్స్ చేసి అప్పట్లోనే అంతా ఇంగ్లీష్ మీడియంలోనే బోధించాలన్నట్లుగా మాకు ట్రైనింగులు కూడా ఇచ్చారండి. కాబట్టి అదే పద్ధతితోనే బాగా ఇంగ్లీష్ మీడియం చదువు ధీటుగా అంగన్వాడీలో కూడా అన్నీ ఇంగ్లీష్ మీడియమే జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ అంగన్వాడీలో జరుగుతుంటాయి. ఇప్పుడు పిల్లలకి అందరికీ అన్నీ ఇంగ్లీష్ మీడియం బుక్స్ వచ్చినాయండి. ఇలా మూడో సంవత్సరం నుండి నాలుగు సంవత్సరంల వరకు ఒక రకమైన బుక్స్, నాలుగు సంవత్సరం నుండి ఐదు సంవత్సరం పిల్లలకు ఒక రకమైన బుక్స్, వాళ్ళకి పలకలు అయితేనేమి, బలపాలు అయితేనేమి, చాక్ పీసులు అయితేనేమి, రంగు పెన్సిల్ మామూలుగా అన్నీ కలర్ కలర్స్ వేయడం అయితే ఇవన్నీ స్కూల్లో ఇస్తున్నారండి. కాబట్టి మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్న పిల్లలకైతేనేమి, మీ బంధువుల పిల్లలకైతేనేమి, మీ ఇళ్ళలో పిల్లలకైతేనేమి ఖచ్చితంగా అంగన్వాడీలో జాయిన్ చేయించండి. వాళ్ళకి మంచి అలవాట్లు, తర్వాత ఒక క్రమశిక్షణ, ఒక ఆహా ఆహారం కూడా అక్కడ చాలా మంచిగా అండి. పిల్లలకి ఏ సమయంలో ఏం తినాలి అనేది కూడా గవర్నమెంట్ చాలా మా అంగన్వాడీలో బాగా జరుగుతుందండి. మామూలుగా తొమ్మిది గంటల నుండే స్కూళ్ళు ఓపెన్ అయి ఉంటాయి. ఆయా వచ్చి అంతా రెడీ చేసుకొని ఉంటుంది. కాబట్టి అందరూ స్కూళ్ళకు పంపడానికి అందరూ ప్రయత్నించండి. మేము కూడా ఈ మధ్య కాలంలో అందరికీ పిల్లలకి మా సెంటర్ల తరఫున అందరికి తీసుకెళ్ళి స్కూళ్ళల్లో, ఎలిమెంటరీ స్కూళ్ళల్లో జాయిన్ చేయించాము. అక్కడ సార్లు అయితేనేమి చాలా బాగా, అమ్మ మీ అంగన్వాడీ నుండి వచ్చిన పిల్లలు చాలా చక్కగా చదువుతారమ్మా, ఇదే ఇదే పద్ధతితో బాగా చే నేర్పించండి అని చాలా చక్కగా మెచ్చుకుంటుంటారు మా పిల్లలకి. కాబట్టి మీరందరూ మా అంగన్వాడీలో పిల్లలకు జాయిన్ చేపిస్తానికి కృషి చేస్తారని అనుకుంటూ ఈ అంగన్వాడీ ఆశీర్వాదంను అందరూ ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. నమస్కారం.